హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మునగాకు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మునగాకు మనకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోవాలండి. అట్లా మనం ఆకులు ఆకులు కాకుండా ఇట్లా తీసుకొని వాటర్తో క్లీన్ చేసుకొని వాటర్తో క్లీన్ చేసుకొని మనం బట్టల ఆరేస్తాం కదండి, అట్లా అట్లా ఒక వైర్కి తాడు కట్టేసి fifteen minutes half an hour అట్లా ఉంచేస్తే వాటర్ అన్నీ పోతాయండి. చూడండి, నేను ఇప్పుడు కడతాను, అట్లా కట్టుకోండి. అట్లా అండి, అట్లా కట్టేస్తే వాటర్ అన్నీ కిందికి వచ్చేస్తాయి. అట్లా వచ్చేసాక అట్లా వచ్చేసాక మనం ఒక డేక్షా తీసుకొని ఆ డేక్షాలోకి ఆకులు ఆకులు తీసేసుకోవాలండి, సపరేట్ చేసుకోవాలి. అట్లా చేసుకున్నాక మొత్తం ఆకులు మొత్తం సపరేట్ చేసుకొని కొమ్మలు లేకుండా పుల్లలు లేకుండా తీసేసుకోవాలండి. చాలా నీట్గా తీసేసుకోవాలండి. అలా మొత్తం ఆకులన్నీ సపరేట్ చేసుకోవాలండి. సపరేట్ చేసుకున్నాక గ్యాస్ ఆన్ చేసి దాని మీద ఒక కడాయి పెట్టేసి వాటర్ కనుక ఉంటే వాటర్ హీట్ అయ్యి పోయేంత వరకు చూసి దాంట్లో ఆకు వేపుకోవాలండి. పుల్లలు లేకుండా చూసుకోవాలండి. పుల్లలు ఉంటే తర్వాత మనకే కొంచెం ఇదిగా ఉంటుంది. తర్వాత పుల్లలు మనకు కనిపిస్తూ ఉంటాయి. బాగా మొత్తం వేగిన తర్వాత పుల్లలు కనిపిస్తాయండి. అట్లా వేపుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంటే అట్లా కల తిప్పుతూ ఉండాలండి. ఆకులో వాటర్ లేకుండా చూసుకోండి, లేకపోతే ముద్ద ముద్దగా అట్లా ఉంట ఉండిపోతుంది. వాటర్ లేకుండా ఉంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా వేపుకోవాలి మొత్తం. అలా తిప్పుతూ ఉండాలండి, లేదంటే ఆకులు కదండి తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఏపి పెట్టుకోవాలండి. మనం అట్లా పట్టుకొని ఇట్లా అన్నప్పుడు కొంచెం సౌండ్ వచ్చినట్లయితే బాగా ఏపి వేగినట్టండి. అలా వచ్చాక గ్రైండ్ చేసి పొడి పెట్టుకోవాలి. ఆ పొడి ట్వంటీ డేస్ ఉంటుందండి. అట్లా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో వేసుకొని పులిహోరలాగా చేసుకోవాలి. ఇప్పుడు పులిహోర కూడా చూపిస్తానండి. మనం ముందుగానే రైస్ ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఒక బేషన్లో తీసి పెట్టుకోవాలండి. అన్నం అంతా ఆరిపోవాలి. అన్నం అంతా ఆరిపోయాక మనం లెమన్ రైస్ చేసుకుంటాం కదా, సేమ్ అట్లానే చేసుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టేసి గ్యాస్ మీద దాంట్లో కొంచెం ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక వేరుశనగ పప్పులు, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు వేసేసుకోవాలి. తాలింపు గింజలు నేను మొత్తం కలిపి పెట్టుకున్నాను, మీరు విడివిడిగా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక వేరు వెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇది మొత్తం వేగాక రైస్లో వేసుకోవాలండి. మీరు ఆ పొడి దీంట్లో వేసినా పర్వాలేదు, మామూలుగా ఈ పోపు రైస్ రైస్ పైన వేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి అంతవరకు పొడి వరకు వేపుకున్నా పర్వాలేదండి. అట్లయినా వేపుకోవచ్చు, అది మీ చాయిస్. అలా పోపు వేగేటప్పుడు పసుపు, ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ మనం రైస్లో అయినా వేసుకోవచ్చు. నేను పొడి ఇక్కడ చాలా పడిందండి నాకు, మీరు టూ స్పూన్స్ వేసుకోండి చాలు. చాలా ఎక్కువ పడింది రైస్, మీరు చూస్తేనే అర్థమైపోద్ది మీకు రైస్ రైస్. అట్లా వేగాలండి. వేగాక కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచేసుకొని ఇంక దింపేసి దింపేసి రైస్లో కలుపుకోవాలండి. ఇంతేనండి మునగాకు పులిహోర.
ఇట్లా కలదిప్పుకొని ఇంకా రైస్లో కలిపేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా మొత్తం కలిపేసుకోవాలండి. రెండు గంటలు తీసుకొని చేత్తో అయినా కలుపుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే రెండు గంటలు తీసుకొని కలిపేసుకున్నాను. లాస్ట్న ఎక్కడన్నా కొంచెం వైట్ రైస్ కనుక ఉంటే కొంచెం కొంచెం చేతితో కలిపేసాను. ఇంతేనండి మునగాకు పులిహోర. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంతేనండి మునగాకు పులిహోర. చూడండి, పొడి నాకు ఎక్కువ పడింది, మీరు అంతా వేసుకోవద్దు. త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. ఇంతేనండి మునగాకు పులిహోర. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye bye.